హాయ్ కుమార్ గారు, నిన్న మోదీ సార్ గారు ఇండియా పాకిస్తాన్ యుద్ధం గురించి మాట్లాడిండ్రు కదా, ఆ వ్యాఖ్యలు మీకు ఎలా అనిపించాయి?
హలో హాయ్. మోడీ గారు ఏం మాట్లాడినా, ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ పని చేసినా అది దేశం కోసం, దేశంలో ప్రజలందరూ బాగుపడాలని, దేశం డెవలప్మెంట్ అవ్వాలని చేస్తున్నారు. అందుకని మోడీ గారు ఏ చేసినా మంచికే చేస్తారు. కాబట్టి మోడీ గారు ఏమని చెప్పాడంటే, ఆయన యుద్ధం చేస్తే చేద్దాం. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, మాకు యుద్ధం వద్దు, మాకు ఆపేస్తే శరణ్ పాడతారు. కాబట్టి ఒకరు వచ్చి నాకు యుద్ధం వచ్చిరా వద్దురా శరణ్ పడినోడిని మనం క్షమాభిక్ష పెట్టాలి.
శరణ్ కోరే వాళ్ళు మొన్న కాల్పుల్లో మురళీ నాయక్ అనే మన ఆర్మీ సోల్జర్ వీరమరణం పొందిండు కదా, దానిపైన ఏమంటారు?
సరే, అవును, మురళీ నాయక్ అన్న అతను దేశం కోసం ఏదో ఒకటి చేయాలని తపన అన్నమాట. మురళీ నాయక్ అన్నని మనం ప్రతి ఒక్కరూ ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలి. ఎందుకు? కులం, మతం, జాతి అన్ని పక్కన పెట్టి దేశం కోసం మనం ఏదో ఒక చెయ్యాలని ఆర్మీలో జాయిన్ అయ్యి దేశం కోసం ప్రాణాలు పోయే అతను. కాబట్టి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు మురళీ నాయక్ లాంటి బిడ్డను కనాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు మురళీ నాయక్ లాగా తయారు చేయాలన్నమాట.
తయారు చేయాలంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి కదా. ఇప్పుడు చదువులు మానేసి అవి గేమ్లు అవి ఇవి అని అనుకుంటూ వెళ్తున్నారు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
ముందు తరాలు అదే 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 ఇప్పుడు ఇది వరకు వేరు, ఏంటంటే టెక్నాలజీ మారింది. ముందు తరాల వాళ్ళకి అంటే ఇన్స్పిరేషన్ తీసుకోవాలన్నమాట. అతను ఇది మురళీ నాయక్ లాగా నువ్వు కూడా పోవాలి, ఆర్మీలో పోవాలి, దేశం కోసం పోరాటం చేయాలి, పాటు పడాలి, దేశం కోసం సేవ చేయాలని ప్రతి ఒక్కరిని చేయాలి. కానీ పిల్లలు ఏంటంటే ఈ రోజుల పిల్లలు ఆ గేమ్స్ అని రకరకాలుగా అనమాట, అది వేస్ట్ ఇది వేస్ట్ అని, బిజినెస్ అని, సినిమాలని రకరకాలుగా ఉన్నారు. చేయాలి, అవి కూడా చేయాలి, కానీ ఫస్ట్ దేశం కోసం చేయాలి పని, తర్వాత నువ్వు ఏమన్నా చేయాలి.
చదువుని చాలా మంది మర్చిపోతున్నారు. చదువు అంటే ఏంటో ఒకసారి చెప్తారా?
చదువు అంటే ఏంటంటే మనకు చదువుకోవాల్సింది దేని చదువుకోవాలి? జ్ఞానం అంటే మనిషికి జ్ఞానం కావాలి, జ్ఞానం అర్థం అవ్వాలి. అరే 10 మందిలో మనం మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, అదే ఇప్పుడు చదువుకున్నాడు చదువుకోనోడు తేడా అనమాట. చదువుకుంటే ఏమవుతుందంటే ఏకాగ్రత, విజ్ఞానం, పెద్దవాళ్ళని గౌరవించడం, ఎలా మాట్లాడాలి. ఇప్పుడు ఇంగ్లీష్ చదవాలా, హిందీ రావాలా, చదవడం కానీ రాయడం కానీ మనిషికి ఏంటంటే పలు భాషలు నేర్చుకుంటాడు అనమాట. ఇప్పుడు నువ్వు జాబ్స్ కానీ, అదే నువ్వు ఏదైనా జాబ్ చేయాలి, ఇంగ్లీష్ కావాలా అంతా ఉంటుంది. అంటే ఇంగ్లీష్ అనేది కూడా దేం కావాలి, మళ్ళీ ఏకాగ్రత కోసం కావాలి, జ్ఞానం కోసం కావాలి, ఆ జ్ఞానోదయం కోసం కావాలి. అంతేగాని ఇంగ్లీష్ చదవడం వల్ల ఏం రాదు.
ఓకే కుమార్ గారు, మీరు చదువుతోటే ఏదైనా జాబ్ కొట్టొచ్చు, చదువుతోటే ఏదైనా క్వశ్చన్ చేయొచ్చు, చదువు ఉంటేనే జ్ఞానం వస్తుంది అని అంటున్నారు, కరెక్టే.
కాదు కాదు కాదు, అదే కాదు కాదు కాదు.
కాకపోతే ఒక మాట ఏంటంటే ఇండియా పాకిస్తాన్ ఇప్పుడు యుద్ధం జరిగితే మంచిదంటారా, జరగకపోతే మంచిదంటారా?
అది వాళ్ళంతగా వాళ్ళు వచ్చి ఇలాంటి దాడులు చేస్తే, ఇలాంటి చేస్తే జరగాలి. వాళ్ళు వచ్చి యుద్ధం ఏం వద్దు, ఏం దాడి చేయనప్పుడు ఎందుకు అది యుద్ధం జరిగి టైం వేస్ట్ అవుతుంది. యుద్ధం జరగడం వల్ల ఏమవుతుంది, ప్రాణాలు పోతాయి అందరూ.
పాపం అందరు ప్రాణాలు దేనికి పోవాలి చెప్పు? అవి పాకిస్తాన్ వాళ్ళు, ఈ దేశం వాళ్ళు, ఎవరి దేశం వాళ్ళు ప్రాణాలు పోవు. కానీ ఆ లోఫర్ నా కొడుకులు చేసిన తప్పు అది.
అంటే ఎన్ని రోజులు శాంతియుతంగా పోయిన మన ఇండియన్స్ ఎప్పుడు చూసినా ఇట్లా దొంగచాటున దాడులు చేస్తానే ఉన్నారు. అలాంటి వాళ్ళకు మరి ఏమంటారు మరి?
అదే నేను చెప్పేది కూడా అదే. ఇప్పుడు వాళ్ళంతా వాళ్ళు వచ్చి దాడులు చేస్తే చంపితే చెయ్యాలి, ఆ దేశం మీద పడాలి, చంపాలి వాళ్ళని, ఆ దేశాన్ని నాశనం చేయాలి, ఆ చిత్రపటం లేకుండా చేయాలి దాన్ని పాకిస్తాన్. కానీ వాళ్ళు ఇప్పుడు మాకేం వద్దయా, మా వల్ల కాదు, మమ్మల్ని చంపకండి అంటే మనం పోకూడదు. కానీ వాళ్ళు ఎనరోళ్ళు మాట ఎనరోళ్ళు, కనీసం వాళ్ళని చూసి నేర్చుకోవాలి మనం. వాళ్ళు వినరు, వాళ్ళని చంపడం అంతా బాగానే ఉంటుంది. మన దేశంలో ఉన్న భారతదేశం ప్రజలందరూ పాకిస్తాన్ వాళ్ళు చూసి నేర్చుకోవాలి. ఏమని, వాళ్ళు కేవలం మతం అనే పేరుతో అందరూ కలిసి ఆట అనమాట. వాళ్ళ కులాలు మతాలు లేవు ఏమి, వాళ్ళు ఒకటే పాకిస్తాన్ అంటే ఒకటే పోతాం. మన దేశంలో కూడా కులం మతం అని ఏమి లేకుండా నువ్వు హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, సిక్కులైనా, జైనులైనా, బుద్ధులైనా, ఎవరైనా కానీ ఒకటే అయిపోవాలి ఇండియన్ అనగాని. అంతేగాని నువ్వు తక్కువ జాతి, నాకు ఎక్కువ, నేనే గ్రేటు, అవి మా వాళ్ళే ఉండాలి అన్నిట్లో, వ్యాపారాల్లో మా వాళ్ళే ఉండాలి, సినిమాల్లో మా వాడే ఉండాలి, దాంట్లో మా వాడు, అది కరెక్ట్ కాదు. అంటే దీన్ని బట్టి నాకు మారాలి అందరూ, జనాలు మారరు, అదే బాధ అది కదా.
అంటే దీని వల్లనే వాళ్ళు మన దేశాన్ని ఇలాగే దాడులు చేయాలి, వాళ్ళు ఈ రూట్ లో వెళ్తున్నారు, ఇట్లా వెళ్ళి మనం దాడులు చేస్తేనే వాళ్ళలో కొట్లాటలు అవుతాయని అనుకుంటున్నారా?
అదే ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు వచ్చి దాడులు చేసినా ఎన్ని చేసినా అవుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మన మీదకి ఎవడైనా యుద్ధం చేస్తే వాడి మీద మనం యుద్ధం చేసేయాలంతే, అదనమాట లెక్క. కాబట్టి ఖచ్చితంగా యుద్ధం చేయాలి. పాకిస్తాన్ వాళ్ళు మన మీదకి వస్తే మనం చంపాలంతే, 100% చంపాలంతే.
ఓకే, మా ఛానల్ ద్వారా భారతీయ ప్రజలందరికీ ఏం మెసేజ్
యుద్ధం చేస్తే యుద్ధం చేస్తాం. అందరూ ఏం చేయాలంటే ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఉండాలి. కులం మతం అని జాతి తీసేయండి. మనమంతా ఇండియన్స్ అంతే, మనమంతా భారతీయులు అంతే. అంతేగాని దయచేసి కులం మతం పేరుతో తక్కువ ఎక్కువ వద్దు ఇది. కనీసం ఇలాంటప్పుడు ఒకటా ఉండదు, అది బాధ.
Super, thank you so much.
Thank you.
ఏంటంటే ఇంతవరకు నేను తీసిన వీడియోలల్లా the best video, the best talking అంటే మీదేనండి. ఎందుకంటే దేశ ప్రజలందరూ ఒకటి ఉండాలి.
అవును.
Super.
Thank you, thank you. జై హింద్.
జై హింద్.